ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తు యొక్క సిద్ధాంతం ఐదవ భాగము. ఈ భాగంలో క్రీస్తు అవతారం గురించి మనం నేర్చుకుందాం. క్రీస్తు అవతారం అనేది క్రైస్తవ వేదాంత శాస్త్రంలో ఒక ప్రధాన సిద్ధాంతం. ఇది దేవుని కుమారుడు యేసుక్రీస్తు వ్యక్తిత్వంలో మానవ రూపాన్ని తీసుకున్న సంఘటనను సూచిస్తుంది. ఈ సిద్ధాంతం యేసు స్వభావాన్ని మరియు లక్ష్యాన్ని అర్థం చేసుకోవడానికి పునాది. అవతారం గురించి విస్తృతమైన లుక్ ఇక్కడ ఉంది. మొదటగా బైబుల్ ఫౌండేషన్. యోహాను మొదటి అధ్యాయం మొదటి పద్నాలుగు వచనంలో మనం గమనిస్తే, వాక్యము శరీర శరీరమై మన మధ్య నివసించెను, మేము ఆయనను ఆయన మహిమను, తండ్రి నుండి వచ్చిన ఏకైక కుమారుని మహిమను కృపతో మరియు నిండుగా చూశాం. నిజం. ఈ పద్యం యేసును మానవుడిగా మారిన దైవిక పదంగా గుర్తిస్తుంది. ఇది అవతారం యొక్క వాస్తవికత మరియు మానవాళి మధ్య దేవుని ఉనికి యొక్క లోతైన సత్యం రెండింటిని హైలైట్ చేస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడు నుంచి ఎనిమిది వచనాలు. బదులుగా అతను ఒక సేవకుని స్వభావాన్ని స్వీకరించడం ద్వారా తనను తాను ఏమీ చేసుకోలేదు, మానవ పోలికలో సృష్టింపబడ్డాడు మరియు మనిషిగా కనిపించి తనను తాను తగ్గించుకున్నాడు. మరణానికి విధేయుడిగా మారడం, శిలువపై మరణం కూడా. పౌలు యేసు దైవంగా ఉన్నప్పటికీ ఇష్టపూర్వకంగా మానవ రూపాన్ని ధరించాడు మరియు మానవ పరిమితులు మరియు బాధలను అనుభవించాడు. అతని త్యాగం మరణానికి ముగింపు పలికాడు. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనంలో దేవదూత సమాధానమిచ్చాడు. పరిశుద్ధాత్మ నీ పైకి వస్తుంది, సర్వోన్నతుని శక్తి నిన్ను కప్పివేస్తుంది, కాబట్టి పుట్టబోవు పుట్టబోయే పవిత్రుడు దేవుని కుమారుడు అని పిలువబడతాడు. మరియాకి దేవదూత చేసిన ప్రకటన పరిశుద్ధాత్మ ద్వారా యేసు గర్భం యొక్క అద్భుత స్వభావాన్ని వివరిస్తుంది. అతని స్వభావంలోని దైవిక మరియు మానవ అంశాలను నొక్కి చెబుతుంది. రెండవదిగా వేదాంత ప్రాముఖ్యత. హైపోస్టాటిక్ యూనియన్. హైపోస్టాటిక్ యూనియన్ యొక్క సిద్ధాంతం యేసుక్రీస్తు రెండు విభిన్న స్వభావాలు కలిగిన ఒక వ్యక్తి అని నొక్కి చెబుతుంది, దైవిక మరియు మానవుడు. ఈ స్వభావాలు గందరగోళము, మార్పు, విభజన లేదా విభజన లేకుండా ఐక్యంగా ఉంటాయి.
కౌన్సిల్ ఆఫ్ చాల్సిడాన్ నాలుగు వందల యాభై ఒకటి ఏడి యేసు నిజంగా దేవుడు మరియు నిజమైన మనిషి అనే సూత్రాన్ని ధృవీకరించారు. ఒక వ్యక్తిలో రెండు స్వభావాలను నిర్వహించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. అవతార ప్రయోజనం: దేవుని ప్రత్యక్షత మానవులు అర్థం చేసుకోగలిగే విధంగా యేసు దేవుని స్వభావాన్ని మరియు స్వభావాన్ని వెల్లడి చేశా వెల్లడి చేశాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం తొమ్మిదో వచనం. విమోచనం: మానవునిగా మారడం ద్వారా యేసు మానవాళికి ప్రతినిధిగా వ్యవహరించగలడు, పాపరహిత జీవితాన్ని గడపగలడు మరియు పాపానికి పరిపూర్ణమైన బలిగా తనను తాను అర్పించుకోగలడు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు నుంచి పదిహేడు వచనాలను మనం గమనించవచ్చు. మానవత్వంతో గుర్తింపు: మానవ బాధలు మరియు శోధనల గురించి యేసు అనుభవించిన అనుభవం మానవ బలహీనతలతో సానుభూతి పొందేందుకు మరియు దయగల మధ్యవర్తిగా పనిచేయడానికి వీలు కల్పిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదహైదు వచనంలో మనం గమనించవచ్చు. కెనోసిస్ యేసు స్వీయ శూన్యతను సూచిస్తుంది. అక్కడ అతను మానవ అనుభవంతో పూర్తిగా నిమగ్నమ నిమగ్నమవ్వడానికి కొన్ని దైవిక అధికారాలను స్వచ్ఛందంగా వదులుకున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనం మనం గమనించవచ్చు. ఈ భావన మానవ స్వభావాన్ని స్వీకరించడంలో క్రీస్తు యొక్క వినయం మరియు త్యాగపూరిత ప్రేమను నొక్కి చెబుతుంది. మూడవదిగా అవతారం యొక్క చిక్కులు. మొదటగా రక్షణ సిద్ధాంతం. రక్షణ యొక్క అవగాహనకు అవతారం అంతర్భాగం. యేసు యొక్క మానవ జీవితము, మరణము మరియు పునరుత్థానము మానవాళిని దేవునితో పునరుద్ధరించడానికి అవసరమైనవిగా భావించబడ్డాయి. అతని ద్వంద్వ ద్వంద్వ స్వభావము అతను విమోచన పనిలో దేవుడు మరియు మానవత్వం రెండింటినీ పూర్తిగా సూచించగలడని నిర్ధారిస్తుంది. క్రీస్తు ఆదర్శ మధ్యవర్తిగా దేవుడు మరియు మనిషిగా యేసు దేవునికి మరియు మానవత్వానికి మధ్య పరిపూర్ణ మధ్యవర్తిగా పనిచేస్తాడు. పాపం వల్ల కలిగే అంత అంతరాన్ని తగ్గించాడు. మొదటి తిమోతి రెండు ఐదో వచనంలో మనం గమనించవచ్చు. క్రైస్తవ జీవనానికి నమూనా.
యేసు జీవితం క్రైస్తవ ప్రవర్తనకు ఒక నమూనాగా పనిచేస్తుంది. దేవుని చిత్తానికి అనుగుణంగా ఎలా జీవించాలో చూపిస్తుంది. వినయం, విధేయత మరియు ప్రేమ యొక్క అతని ఉదాహరణ విశ్వాసులకు ఒక బ్లూ ప్రింట్ను అందిస్తుంది. మొదటి యోహాను రెండో అధ్యాయం ఆరో వచనంలో మనం గమనించవచ్చు. నాలుగవదిగా హిస్టారికల్ అండ్ మరియు ఎక్యుమెనికల్ దృక్కోణాలు. ప్రారంభ చర్చి వివాదాలు. ప్రారంభ చర్చి క్రీస్తు యొక్క స్వభావానికి సంబంధించిన వివిధ మత విశ్వాసాలతో పట్టుబడింది. డాసెటిజం, ఇది క్రీస్తు యొక్క నిజమైన మానవత్వాన్ని తిరస్కరించింది. మరియు ఆర్యనిజం క్రీస్తు యొక్క పూర్తి దైవత్వాన్ని తిరస్కరించింది. అవతారం యొక్క సనాతన అవగాహనను ధృవీకరించడానికి నైసిన్ క్రీడ్ అభివృద్ధి చేయబడింది. ఆధునిక అవగాహనలు. సమకాలీన వేదాంత శాస్త్రం సామాజిక న్యాయము, మానవ గౌరవము మరియు మతాంతర సంభాషణ వంటి సమస్యల కోసం అవతారం యొక్క చిక్కులను అన్వేషించడం కొనసాగిస్తుంది. వేర్వేరు తెగలు మరియు వేదాంత సాంప్రదాయాలు అవతారం యొక్క వివిధ అంశాలను నొక్కి చెప్పవచ్చు. కానీ యేసును పూర్తిగా దైవికంగా మరియు పూర్తిగా మానవుడిగా భావించడం ప్రధానమైనది. సారాంశంలో క్రీస్తు అవతారం అనేది ఒక లోతైన మరియు బహుముఖ సిద్ధాంతం. ఇది యేసు స్వభావము, లక్ష్యము మరియు రక్షణతో పాత్ర గురించి క్రైస్తవ విశ్వాసాలను బలపరుస్తుంది. మానవాళిని విమోచించడానికి దేవుడు మానవుడిగా మారడం యొక్క లోతైన రహస్యాన్ని ఇది వెల్లడిస్తుంది మరియు దైవిక సూత్రాలకు అనుగుణంగా జీవించడానికి ఒక నమూనాను అందిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.